అల్లూరి జిల్లా అరకులోయ చలి ఉత్సవంలో భాగంగా మూడవ రోజు డిగ్రీ కాలేజీ నుండి ఎనిమిది కిలోమీటర్ల మారథాన్ అరకు పైన అరకు అరకు పైనరి వరకు సాగింది. మొదటి విజేత వంతల రమేష్, రెండో విజేత విశాల్ అభిషేక్, మూడో విజేత అప్పలస్వామి, నాలుగో విజేత మోహన్ రావు, ఐదో విజేత శామ్యూల్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం party Araku incharge Vizianagaram zonal chairman C R E Donnu T D P శ్రేణులతో పాల్గొన్నారు.
మరి మీరందరూ విజేతలే, మీరందరూ కూడా విజేతలే. శిక్షణకు మరి క్రమశిక్షణకు కూడా నిదర్శనమని మీరు నిరూపిస్తున్నారు కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు. వా! ఏ హే అతి ఉత్సవం. అందరు థమ్స్ అప్ చూపించండి. Victory symbol, yeah, we are legends, we are fighters, we are victory symbol.
Alluri Sitaramaraju district. ఈ రన్నింగ్ పెట్టడం వల్ల చాలామందికి ఇలా <coughs> మారథాన్ ఉంటుందని ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. లాస్ట్ టైం కంటే ఈసారి చాలా బెటర్గా పెట్టారు.
ఇప్పుడు నాకు ఫస్ట్ వచ్చింది కదా, ఎలా ఫీల్ అవుతుంది?
ఫస్ట్ వచ్చింది, చాలా ఆనందంగా ఉంది. Thank you.
Running అంటే చాలా మా దగ్గర చాలా గెలిచి వచ్చాను. నాకు ఫార్టీ సెవెన్ మెడల్స్ నాకు ఉన్నాయి. నేను ఫుల్ మారథాన్ రన్నర్స్. మా జిల్లా అల్లూరి సీతారామరాజు డిస్టిక్, మా మండలం అరకువ్యాలీ మండలం, సింగమల్లి పంచాయతీ, అరకు నాకు.
అరకువ్యాలీ మండలం, అల్లూరి డిస్టిక్.
నిన్న నా అభిప్రాయము. రెండోది, ఎవరికో బయట వాళ్ళకి ఈ స్పోర్ట్స్ అథ్లెట్స్ ఇంకేమైనా ఇంకేమైనా చేయాలనుకున్నప్పుడు ఇక్కడున్న స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఇది చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఇది డిస్ట్రిక్ట్ ఏర్పడింది కాబట్టి మనమే ఇక్కడ మనకు తెలిసి ఉండాలి. బయట ఎక్కడో మనం పంపిస్తున్నాం, ఆ స్టేట్స్లో కానీ లేకపోతే క్రాస్ కంట్రీలో కానీ పంపించినప్పుడు అక్కడ కొన్ని ఫెసిలిటీస్ మాకు లేక చాలామంది బాధపడుతున్నారు మన అథ్లెట్స్ వెళ్ళి. దయచేసి అటువంటివి లేకుండా చేస్తే చాలా మంచిదని నా అభిప్రాయము.
ఇందాక చెప్పారు ఇందాక చెప్పినవన్నీ చెప్పండి.
దయచేసి.
ఫైవ్ ట్రాక్ ఫైవ్ టెన్ ఇవి పెట్టాలా? రెండోది ఏంటంటే ట్రైబల్కి వేరే.
తర్వాత మన మన ఏఎస్ఆర్ జిల్లాలో కూడాను బయట ఎక్కడెక్కడ వెళ్తున్నారు మన athletes, ten K M, five K M, twenty one K M, forty two K M చేస్తున్నారు. అది మన దగ్గర కూడా ఆ ట్రాక్లు ఏర్పాటు చేసి అలాంటివి కండక్ట్ చేస్తే ఇక్కడ బాగా ప్రావీణ్యత పొంది మళ్ళా బయటకు వెళ్ళినప్పుడు మంచి స్థాయిలో వెళ్ళి మంచి ప్రైజులు కొట్టుకుని వస్తారని నేను అభిప్రాయపడుతున్నాను. దయచేసి మన ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారు కానీ పిఓ గారు కానీ మీరు అందరూ దృష్టి పెట్టుకుని దయచేసి అక్కడ five K, ten K, twenty one K half marathon వరకు చేస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. Thank you.
ఈరోజు
మన ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళు ఉండడం నాకు గర్వకారణము. అందులో ఇద్దరు నేషనల్స్ ఆడిన అభిషేక్ అండ్ రమేష్, వంతల రమేష్ టాప్ మోస్ట్ రన్నర్స్ వాళ్ళు. వాళ్ళని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ దాకా వచ్చాం. మేము నిజంగా వాళ్ళని చూస్తుంటే వాళ్ళ వెనకాల మేము పరిగెడుతుంటే వాళ్ళతో పాటు పోటీ పడాలనే ఉద్దేశంతో మేము మరి ఈ రోజు కూడా ఇక్కడ ఇక్కడ దాకా వచ్చాము. వాళ్ళకి congratulations Abhishek and Vantala Ramesh and third third place Appal Swamy. Thank you, thank you, thank you media.
Sunkampeta panchayat మాది, అరకు మండలం, అల్లూరి సీతారామరాజు డిస్టిక్ మాది. నేను long distance runner, forty two K runner. నేను ఎయిట్ ఈ ఈ ఫస్ట్ టైం ఇక చేయడము రన్నింగు. నాకు చాలా హ్యాపీగా ఎందుకుందంటే మన జిల్లా నుంచి చాలామంది తెలుసుకోవాలని దాని గురించి పిల్లలు కొంతమంది తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవడం కోసము పెడుతున్నారు. మా మారథాన్ రన్నింగ్ పెడుతున్నారు అరకులోని. నేను సెకండ్ ప్లేస్ రావడం అనేది చాలా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఏఎస్ఆర్ జిల్లాలో టాప్ సిక్స్లో మన ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళు ఉండడం నాకు గర్వకారణము. అందులో ఇద్దరు నేషనల్స్ ఆడిన అభిషేక్ అండ్ రమేష్, వంతల రమేష్ టాప్ మోస్ట్ రన్నర్స్ వాళ్ళు. వాళ్ళని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ దాకా వచ్చాం. మేము నిజంగా వాళ్ళని చూస్తుంటే వాళ్ళ వెనకాల మేము పరిగెడుతుంటే వాళ్ళతో పాటు పోటీ పడాలనే ఉద్దేశంతో మేము మరి ఈ రోజు కూడా ఇక్కడ ఇక్కడ దాకా వచ్చాము. వాళ్ళకి congratulations Abhishek and Vantala Ramesh and third third place Appal Swamy. Thank you, thank you, thank you media.
Thank
మాది గన్నెల, అరకువేలి మండలం. నేను చాలా నేషనల్ ఆడాను. ఇంకా లాస్ట్ టైం ఈ ఫెస్టివల్లో ఫస్ట్ ప్లేస్ కొట్టాను ఫైవ్ కేఎంలో. ఈ రన్నింగ్ చేయడం వల్ల చాలా ఆనందంగా ఉంది. Thank you.
Okay super, thank you.
మా జిల్లా పేరు మంచి పేరు వచ్చింది కాబట్టి.
అదే అదే సేమ్ స్టెప్.
థర్డ్ అయిపోయింది.
అంటే ఈ స్పోర్ట్స్లో అందరికీ కూడా ఆర్వం ఉంటుంది. అది ప్రోత్సహించడము, వాళ్ళని ప్రాపర్గా ఎంకరేజ్ చేసి తీసుకురావాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉండటం వలన ఖచ్చితంగా ఇది ఒక సందర్భంగా తీసుకుని అలాంటి స్పోర్ట్స్ టాలెంట్స్ని గుర్తించి వాళ్ళని ప్రోత్సహించడానికి కావాల్సిన చర్యలు తీసుకుంటాం. సో ఇవాళ చాలా చ- చాలా ఆ, బాగా జరిగింది. ఒక మంచి వాతావరణంలో ఈ అరకు మ్యారథాన్ ఆ, దీంతో ముగిస్తుంది. ఆ, ఇవాళ పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా నా శుభాకాంక్షలు అండ్ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వి రమేష్ ఆ, రావడం జరిగింది, fastest runner. Second place Vishal Abhishek రావడం జరిగింది. Third prize Appalaswamy, fourth prize Mohan Rao and fifth Samuel అని ఐదుగురు టాప్ ఫినిషర్స్ ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఫినిష్ చేస్తున్నారు. అందరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
సారీ, ఫిఫ్త్ ఉన్నారు సార్. ఫిఫ్త్ ప్లేస్ పి సామ్యాల్ అండి, మధ్య వలస. థర్టీ సిక్స్ మినిట్స్ లో మారథాన్ ఫినిష్ చేశారండి.
గట్టిగా చప్పట్లు కొట్టలే మధ్యవలస నుంచి సామ్యుల్ గారు.
ఒకసారి. అలాగే ఫోర్త్ ప్లేస్ మనకు పి మోహన్ రావు అండి, సేమ్.
గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన్ని అభినందించవలసిందిగా కోరుకుంటున్నాం.
అలాగే థర్డ్ ప్రైజ్ అనౌన్స్ చేసే ముందు మరి మనలో ఉత్సాహాన్ని నింపడానికి, క్రీడాకారులు మరింత ఉత్సాహాన్ని నింపడానికి పోలీస్ అధికారులు కూడా
పరిగెత్తినటువంటి ఎస్ఐ
మన చిన్న పిల్లల్ని సార్తో పార్టిసిపేట్ చేసిన పిల్లలు ఒకసారి రావాలి.
వారితో పార్టిసిపేషన్ చేసినటువంటి పిల్లలు కూడా రావాలి.
అలాగే రవలగూడ స్కూల్ పిల్లలు కూడా ఉన్నారంట, కేవలం స్పోర్ట్స్ స్కూలే కాకుండా. నిద్ర సైతం లెక్క చేయకుండా తెల్లవారుజామున మరి పార్టిసిపేట్ చేయడం జరిగింది. గట్టిగా ఒకసారి మెడికల్ డిపార్ట్మెంట్ అండి, మెడికల్ ఆఫీసర్ మన Araku Valley.
గట్టిగా చప్పట్లు.
Thank you sir, thank you. Araku second place. చాలా హ్యాపీ మూమెంట్స్ అండి. గట్టిగా ఒకసారి అందరు కూడా
సంతోషం అండి. అసలైన మారథాన్ అంటే ఇదే. చిన్న పెద్ద అని తేడా లేకుండా శారీరక మానసిక వికాసానికి దోహదం చేసేటువంటి గొప్ప ఆలోచన విధానంగా పరిగణించబడుతున్న మారథాన్ని నడిపిస్తున్నటువంటి అలాగే కలిసి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
గట్టిగా చప్పట్ల రూపంలో మన కార్యక్రమానికి మారథాన్ లో విజేత, మొదటి విజేత మరి కేవలం జ్ఞాపికతో పాటు పదిహేను వేల రూపాయల నగదు బహుమతి అండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Fifteen thousand rupees.
మన ప్రియతమ గౌరవనీయ కలెక్టర్ గారి ద్వారా మరి ఆర్థికంగా ఆర్థిక.
కూడా బహుమతులు అందుకున్నటువంటి ప్రథమ
హలో, ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్న వ్యక్తికి గట్టిగా ఒకసారి అభినందనలు తెలియజేయాలి.
గట్టిగా.